బాగా ఇంప్రూవ్ అయ్యారు, చాలా బాగా చదువుతున్నారు. అంటే దీవెన షూటింగ్స్ అవి చేస్తారు కదా.
ఒక్క నిమిషం అండి, నా చైన్ వస్తుంది.
లైన్
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. నిన్న సండే తలస్నానం చేయమంటే మా దీవెన ఎన్నిసార్లు చెప్పినా చేయలే.
ఎందుకు మమ్మీ నిన్న చేస్తే మంచిగా టైం ఉండేది కదా.
నిన్న హాలిడే ఏం చేయరంట, ఓన్లీ లేటుగా లేవడం, తినడం, పడుకోవడం అంతే అంట.
ఆ,
వర్క్ కూడా నేను మొన్న సాటర్డే రోజే నైట్ మొత్తం కంప్లీట్ చేసింది, ఈవినింగ్ నుంచి నైట్ వరకు.
దాంతో
మా దీవెన సాటర్డే చేయలేదు, నిన్న సండే చేసిండు, నాతో కొంచెం చేయించిండు.
ఏందా మన ఇద్దరం కలిసి చేసినాం ఆయన హోంవర్క్.
హోంవర్క్ అని చెప్పండి, స్నానం అనుకుంటున్నా నేను. నాతో చేపించిండు, సగం చేసిండు, తల స్నానం అనుకుంటున్నా.
స్నానం కాదు, హోంవర్క్.
7 పేజెస్ ఇచ్చారంట. ఒక పేజీ నన్ను రాయమన్నాడు, ఒక పేజీ వాళ్ళ నాన్నని రాయమన్నాడు. చైన్ వస్తుందని అందుకే సాటర్డే కొంచెం చేసుకో, సండే కొంచెం చేసుకో దీవెనని చెప్పా.
ఒక పేజీని ఒక
అయినా మాట వినలేదు వీడు.
వాళ్ళ అక్కకి జడ రిబ్బన్ తిప్పుతున్నాడు.
నేను ఇప్పుతుంటే ఇంత లేట్ చేస్తే నేనే వెళ్తా ఫస్ట్ అనుకుంటుండు. అందుకే అన్నయ్య పోవన్నా అన్న
ఒక జడ తమ్ముడు, ఒక జడ అక్క ఇప్పుతుందనమాట. ఈవినింగ్ కాగానే బాక్సులు అక్కడ ఇసిరేసి ఉర్రికి వస్తారనమాట. నేను చేస్తా, నేను చేస్తా ఫస్ట్ స్నానం అని. పొద్దున మాత్రం ఎవరు పోరు. పొద్దున లేవడం నిద్ర మత్తు
నేనే పోతా.
పొద్దున్న పోటీ ఏమి ఉండదు, మమ్మీయే పోతుంది,
మీద తొందర లేస్తుంది, ఫస్ట్ లేస్తుంది కాబట్టి జడలు ఉన్నాయి అనేసి లేట్ అయిద్దని ఫస్ట్ లేస్తుంది.
లేస్తుంది కాబట్టి.
వీడు లేచి
వీడెక్కడ లేవడం అనే టెన్షన్ దీవెనకి.
2 చెంబులు పోసేసుకొని టీ షర్టు షర్టు షార్ట్ అవి వేసుకొని బెల్ట్ పెట్టుకొని వచ్చేస్తాడు.
తమ్ముడు వచ్చింది.
ఇంకా పాలున్నాయా ఎగ్ ఉందా అనుకుంటే కిచెన్లో కురికొస్తాడు ఇక పొద్దున్నే.
అంతేనా?
ఈరోజు స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చారనమాట మా వారు ఫీజు గురించి.
ఈరోజు దీవెన్ వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చిన మాట్లాడ్డాము అని చెప్పి ప్రిన్సిపల్ సార్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు, నాకు కుదరలేదు. ఈరోజు కుదిరింది అనమాట. కుదిరేస్తే ఇంకెళ్ళి అంటే ఫీజు మీద పేపర్స్ ఏముంటే వాళ్ళ సంబంధించిన దాని మీద ఒక సైన్ చేయాలి సార్ అంటే వెళ్ళినా
ఫస్ట్ జాయిన్ చేసేటప్పుడు ఏదైతే ఫార్మాలిటీస్ ఉంటాయో సేమ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అక్కడ చదువుతున్నట్టు.
సేమ్ ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ మీద మనం సైన్ చేయాలన్నమాట. అయితే అడిగిన ఈరోజు అసలు ఎలా ఉన్నారు సార్ పిల్లలు, మరి బాబు అయినా పాప అయినా ఎలా ఉందంటే,
ఇట్రా బాబు,
లేదు సార్ చాలా బాగా ఇంప్రూవ్ అయ్యారు, చాలా బాగా చదువుతున్నారు. అంటే దీవెన షూటింగ్స్ అవి చేస్తారు కదా,
ఒక్క నిమిషం అండి, నా చైన్ వస్తుంది.
షూటింగ్స్ అవి చేస్తూ ఉంటుంది కదా, షూటింగ్ నేను అనుకున్నా అంటే బ్యాలెన్స్ చేయగలుగుతుందో చేయలేదో అని నేను అనుకున్నా, కానీ చాలా చాలా బ్యాలెన్స్ చేస్తుంది, చాలా బాగా ఇంప్రూవ్ అయింది, చాలా బాగా చదువుతుంది. ఎప్పుడు ఇంకా చదువు గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
చూస్తారా గాయస్?
అంటే ప్రిన్సిపల్ సార్ అన్ని గమనిస్తారు వాళ్ళు, మనం అనుకుంటాం కానీ ప్రిన్సిపల్ సార్కి తెలుసో తెలియదు అని, కానీ ఆయన ప్రతి ఒక్కటి వాళ్ళకి అంటే వాళ్ళ టీచర్స్ కానీ ఆయన మానిటర్ అంటే వెళ్ళి స్కూల్లోకి వెళ్ళి స్కూల్ క్లాస్లోకి వెళ్ళి ప్రతిరోజు క్లాస్కి వెళ్తారంట, ప్రతి క్లాస్కి వెళ్ళి చెక్ చేస్తారంట, మీటింగ్స్ పెట్టుకుంటారు, అన్నీ వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకుంటారు అనమాట క్లాస్ టీచర్స్ దగ్గర.
మీటింగ్స్ ఉంటుంది కదా వాళ్ళకి.
చాలా బాగా ఇంప్రూవ్ అయింది, చాలా డౌటే లేదు. దీవెన అయితే చాలా బాగా చదువుతుందని. కానీ దీవెన బాబు గురించే కొంచెం నాకు ఎందుకో అనుకున్నా కానీ లేదు.
ఇక సార్ ఏమన్నారంటే ప్రిన్సిపల్ సార్, ఇంకా మీరు చూడండి బాబు ఇంకా ఎక్కువ బాగా చదువుతాడంట, నీకు చెప్పలే నేను, మీరు అట్లే అనుకోండి, మీరు ఇంకా బాబు ఇంకా ఎక్కువ చదువుతాడు చూడండి మీరు అంటున్నారు ప్రిన్సిపల్ సార్. లేదు సార్ నాకు అంటే ఇంటికాడ కొంచెం అంటే ఇంట్రెస్ట్ కనిపించేది సార్, ఏదో వచ్చేసి అంటే లేదు లేదు మీరు అట్లా అనుకోకండి, చాలా బాగుంటాడు, క్లాస్లో కూడా చాలా సైలెంట్ ఉంటాడు, నీట్గా ఉంటాడు, ఎక్కువ అసలు అల్లరి చేయడు, ఏమన్నా అడిగితే ఒక స్మైల్ వేస్తాడంట, ఏమడిగినా ఒక స్మైల్తో మొత్తం చెప్పేస్తాడు, ఒక స్మైల్ ఇచ్చేస్తాడు అని అంటాడు సార్.
బుక్ ఇంట్రెస్ట్ చూపించడు, డిసిప్లిన్
ఎందుకు స్మైల్? అవును స్కూల్లో అట్లే ఉంటాడు, ఇంటికాడ చాలా అల్లరి చేస్తాడని చెప్పిన చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడు సార్. ప్రిన్సిపల్ సార్కి చూపిస్తాయి, మన వీడియోస్ కూడా చూస్తారు ప్రిన్సిపల్ సార్, అన్ని ఫాలో అవుతారంట వీడియోస్.
అదే మీ ఇద్దరు అట్లా అక్క తమ్ముళ్ళు అంటే ఇంత పోలికలేదు. కలర్ కలర్ అసలు వాడు ఎంత తెల్లగా ఉన్నాడంటే.
అబ్బో ఓహో, ప్రిన్సిపల్ సార్ చూస్తారు అనగానే ముక్కు మీద వేలేసి నోటి మీద వేలేసుకుని. అవును, అప్పుడు మళ్ళీ చిన్నప్పుడు ఏమన్నా ముక్కు మీద వేలేసుకుంటాను అంటే మొత్తం కవర్ అవ్వడానిక, నోటి మీద కదా వేసుకోవాలి.
అట్లా చెప్పారా? ఫింగర్ అందది
చిన్నప్పుడు ముక్కు మీద వేసుకుని అనేటోళ్ళు తెలుగులో.
అట్లా చెప్పారనమాట.
ఇదనమాట.
ఫీజు మాట్లాడేసి వచ్చి అంతా ఏ
ఎస్, ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ స్ట్రెంగ్త్ పెరిగింది తెలుసా.
అప్పుడు 39, ఇప్పుడు 43.
జాయిన్ అయ్యారు
మీ క్లాసే కాదు, మా స్కూల్ మొత్తం కూడా చాలా మంది ఇంతకుముందు మనకి వదిలిపెడితే మామూలుగా బయట తక్కువ ఉండేటోళ్ళు, ఇప్పుడైతే అసలుకి జాతర ఉన్నట్టే ఉన్నారు.
అంత స్కూల్ మొత్తం. అవును,
బండ్లు పెట్టుకోవడానికి తీసుకురావడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అంటే స్ట్రెంత్ బాగా పెరిగారు. స్టడీ అయితే చాలా బాగుంటుందండి. అంటే మాకైతే మంచిగా అనిపిస్తుంది.
స్టడీతో పాటు యాక్టివిటీస్ ఏదున్నా సరే, గేమ్స్,
ఇప్పుడు వీళ్ళ దాంట్లో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు డ్యాన్సు,
కాదు,
డ్యాన్స్, మెయిన్ డిసిప్లిన్ కూడా బాగుంటుంది.
డ్యాన్స్ ఉంది ఇప్పుడు నెక్స్ట్.
స్పోర్ట్స్ ఉంది, కరాటే ఉంది, డాన్స్ ఉంది.
ఇప్పుడు నాకు చెప్పేది ప్రిన్సిపల్ సార్, ఈ మంత్ నుంచి అంట, ఈ ఇయర్ నుంచి డ్యాన్స్ కరాటే రెండు యాడ్ అయినాయి అంట.
అక్క కరాటే, డ్యాన్స్ వచ్చుగా. గర్ల్స్కి కరాటే నేర్చుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది.
అందరికి అమ్మ, గర్ల్స్కి బాయ్స్ అని కాదు, అందరికి క్లాస్ మొత్తానికి.
నువ్వు అన్నిట్లో పార్టిసిపేట్ చెయ్యవుగా ప్రతిసారి, అందుకే కరాటే అని.
ఎప్పుడు అసలు ఎప్పుడు చేయలేదు చెప్పవా అమ్మ స్కూల్కి వచ్చిన తర్వాత?
అన్నీ చేస్తూ ఉంటారు ప్రిన్సిపల్. అంటే మన ఈ ఏమంటారు వాటిని, సైన్స్ ఎగ్జిబిషన్స్ లాగా అవి కూడా మ్యాథ్స్ అని సైన్స్ అని అవన్నీ కూడా పెడతా ఉంటారు.
నాకు డాన్స్ ఇష్టం, ఇంట్రెస్ట్ ఉంది.
అన్నీ పీటీ ఆడ గేమ్స్ కూడా ఆడిపిస్తారు.
క్రికెట్ పెడితే సూపర్ ఉంటుంది.
పీటీ సార్, పీటీ పీరియడ్ కూడా ఉంటుంది, గేమ్స్ కూడా ఆడిస్తారు.
గేమ్స్లో
కాదు, డాన్స్ కాకుండా క్రికెట్ పెడితే సూపర్ ఉంటుంది.
తాత దాంట్లో ప్రైజ్
క్రికెట్ ఆడ పెడతారు, క్రికెట్ ఆడ స్కూల్లో అంత పెద్ద గ్రౌండ్
పెడతారు, సెల్లార్ ఉంటుందిగా,
నువ్వు నేర్చుకుందులే నువ్వు.
ఆడ పెడతాను.
సెల్లార్ ఉంది కదా,
సెల్లార్లో క్రికెట్ పెడితే ఇంకా ఏమన్నా ఉందా?
బాల్ పెరిగిపోయింది.
అదనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే ఇది రిపోర్ట్ అయితే ఇదనమాట. ఇంకా ఈ ఇయర్ కూడా చూడాలి.
లాస్ట్ టైం కూడా నేను 2 months back కూడా రిపోర్ట్ కార్డ్ ఇచ్చారు.
నానా, నిన్న రాబిన్ హుడ్ చూసేటప్పుడు లాస్ట్కి ఎట్లా డేవిడ్ వచ్చింది.
David Warner.
ఒకసారి వచ్చిందో.
మార్క్స్ కూడా బాగా వచ్చాయి. అంటే ఇంట్లో దీవెననేమో స్కూల్లో చదువుతుంది, ఇంట్లో కూడా కొంచెం హయ్యర్ క్లాసెస్ కాబట్టి చేసుకుంటుంది హోంవర్క్స్ అవి ఉంటే. భయం అనమాట దీవెనకి మెయిన్. అది కంప్లీట్ చేస్తే ప్రశాంతంగా ఉండొచ్చు అని.
భయం కాదు అని, అది భయం కాదు, అందరు చేసి నేను చేయకపోతే ఎలా షేమ్ ఫీల్ అవుతుంది కదా, అది ఉంది ఎక్కువ దీవెనకి.
అదే.
అందరి ముందు మనం అట్లా అవ్వద్దు, అందరి ముందు మనల్ని టీచర్ లేపి అడగొద్దు అట్లా.
ప్రిన్సిపల్ సార్ డైలాగ్ వాడేస్తారు. ఏం లేదు.
ఏదో అన్నాడు.
అదనమాట.
నా అమ్మ అది అదే తిప్పాలి
తిప్పే తిప్పాను, చెప్పు ఏదో చెప్తున్నావు.
అమ్మ నేను.
సరే సరే, ఓకే ఓకే.
వెళ్ళు దీవెన్ బాబు వెళ్తున్నాండి వాష్రూమ్కి, ఓకేనా? వెళ్ళట్లేదంట. ఓ వెళ్తున్నావా? ఓ వెళ్ళట్లేదా? డ్యాన్స్ చేస్తావా? ఓకే తిప్పాలా?
అదే అనమాట. స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చారు. స్కూల్లో జరిగిన మ్యాటర్ ఇది.
ఓ ఓకే, ఫోన్ అటు పెట్టాలా?
నెక్స్ట్
వద్దా? వెళ్తున్నావా? వెళ్ళట్లేదా?
మేము బనానా ఐస్ క్రీమ్ చేసుకున్నాం కదా
అమ్మ అదే తిప్పమ్మా, అదే అంత అదే తిప్పాలి.
ఎప్పుడు చేసుకున్నారు గాయస్? దొంగ గాయస్.
సండే మార్నింగ్.
ఓ నిన్న నేను లేనప్పుడా?
అది అయిందో లేదో తెలీదు.
మీరున్నప్పుడు
నేను లేను కదా ఫంక్షన్లో.
ఫ్రిడ్జ్ హైలో ఉన్నారు.
మీరున్నారు. అమ్మ చూపి.
నిన్న పొద్దున మనం లేవక ముందుకే వాళ్ళు పోయి చేసేసుకున్నారు.
ఓ నువ్వు లేవా?
నీ పడుకున్నా లేగలే.
అదే లేట్ ఇక.
వాళ్ళ తమ్ముడు ఆకలేసిందని చెప్పిండు, పా ఏదో ఒకటి చేస్తాను తీసుకుపోయింది.
అయితే
నేను మెలకు ఉంది కానీ లేగలే ఇంకా.
ఆకలి అవుతుందంటే ఐస్ క్రీమ్ చేస్తారా?
కాదు, ఆకలి అవుతుంది అన్నాడు. నాకు చేద్దామంటే దోశ పిండి ఏం లేవుగా, అప్పుడు ఐస్ క్రీమ్ చేద్దామని సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ
అమ్మ దిప్పు.
తిప్పాలా?
తిందామని చేసా. పాలు ఉన్నాయి కొన్ని, ఒక గ్లాస్లో పాలు ఉన్నాయి. దాన్ని కొంచెమే కదా కొంచెమే కదా అని గ్లాస్లో ఇన్ని ఉంటే ఇన్ని వేసా.
అమ్మ ఇది తిప్పకమ్మా.
ఓకే నాన్న.
ఇంకా పాలు ఉన్నాయేమో అని అడుగుతారు కదా, అడుగుతా అంటే మర్చిపోయినా నేను. అప్పుడు అవే పాలు కొన్ని వేసేసా. షుగర్ వేసి బనానా వేసి పాలు వేసి మిల్క్ షేక్ చేసా ఫస్ట్, తర్వాత దాంట్లో పోసా. అవి వెతకడానికి చాలా కష్టమైంది తెలుసా. అక్కడ పెట్టావు కదా, అయితే నేను అటు ఇటు తిరుగుతూనే ఉన్నా. తమ్ముడు అవి కప్ చేయరా అంటే వాటి ఇట్లా చూపించిండు.
క్లీన్ చేశారా వాటిని? డస్ట్ ఉంది.
మొత్తం క్లీన్ చేసి వాష్ చేసిన
ఇప్పుడు దీవెన అయితే హెడ్ బాత్ చేస్తుంది అనమాట.
తర్వాత
చేసిన తర్వాత హోంవర్క్స్ కంప్లీట్ చేస్తారు.
మీకు చూపిస్తాను.
ఇంకా అవ్వదు మమ్మీ, అప్పుడే హైలో పెట్టారా? టెంపరేచర్ పెంచు. అదనమాట. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి ఏమైందంటే last time parents meeting miss అయ్యా అనమాట. లాస్ట్ టైం వెళ్ళాం కానీ ఆ లాస్ట్ టైం వెళ్ళలేదు. సాటర్డే పెడతారు మ్యాక్సిమం. సాటర్డే సండే ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా బయటికి, కుదరదు కాబట్టి మధ్య మధ్యలో వెళ్ళైనా ఒకసారి చెక్ చేయడం, ఎలా చదువుతున్నారు ఏంటో అనేది ఇద్దరిట్లో ఎవరో ఒకరు వెళ్ళి అడుగుతూ ఉంటే కనుక్కుంటాం అనమాట. చాలా బాగా ఇంప్రూవ్ అయ్యారు స్టడీస్లో మాత్రం. మార్క్స్ కూడా బాగా వస్తున్నాయి. మెయిన్ నాలెడ్జ్ అన్నిట్లో, గేమ్స్లో కానీ యాక్టివిటీస్లో ఏదైనా బాగుంది అనిపించింది. పిల్లల బిహేవియర్ కానీ డిసిప్లిన్ కానీ, ఇంట్లో మనం చెప్పేదానికంటే ఎక్కువ టైం స్కూల్లోనే ఉంటారు కాబట్టి అక్కడ నేర్చుకునేదే చాలా వరకు పిల్లలకి యూజ్ అవుతుంది. అది. Thank you.